అన్న, మంచి ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇక మీ పొలిటికల్ కెరీర్కి వస్తే twenty years political career. So ఈ పొలిటికల్ కెరీర్లో ten years B R S ruling party. మరి ఆ రూలింగ్ పార్టీ బీఆర్ఎస్ ఉన్నప్పుడు మీ మీద ఎలాంటి ఎలిగేషన్స్ రాలేదన్న?
అంటే పార్టీ రూలింగ్ ఉన్నప్పుడు నా మీద ఎన్నో ఒత్తిడులు తీసుకొచ్చారు. పార్టీలకు రావాలని ఎన్నో రకాలుగా కూడా ప్రయత్నం చేశారు. ఎక్కడ కూడా బెండుగాలే. మేము కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీగానే ఫైట్ చేశాం. ఎంతమంది ఎన్ని ఎన్ని రకాలుగా మా దగ్గర ఇది చేసినా మేము ఎక్కడ కూడా బెండుగాలి.
ఓకే, సో మీరు చేసిన అభివృద్ధి కావచ్చు, లేకపోతే మీరు ప్రజల కోసం చేసింది కావచ్చు, సో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు ఎలాంటి ఒత్తిడులు వచ్చాయన్న?
అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము ఖచ్చితంగా ఫైట్ చేసి గ్రామ అభివృద్ధిలో ముందుండి పోరాడి అన్ని సమస్యల మీద ఫైట్ చేసి వాటిని సాధించుకున్నాం. వాళ్ళు ఎన్ని ప్రెజర్స్ పెట్టినా మేము ఎక్కడ కూడా మిస్టేక్ చేయలే, తప్పు చేయలే. కరెక్ట్ మాకు ప్రతి దాని విషయంలో మేము డెవలప్మెంట్ విషయంలో కానీ దేంట్లో కానీ మేము ఎక్కడ కూడా వెనకడుగు వేయలేదు. ఎటువంటి ఎలిగేషన్ చేసి మాకు ఒత్తిడి చేసినా ఎక్కడ మేము అంత అంటే నిష్పాక్షికంగా ప్రతి దగ్గర మేము ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధి చేసుకుంటూ ఎక్కడ ఏది అవసరమో దాని పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ప్రతి విషయంలో మేము నేను మా మేడం ఇద్దరం డిస్కస్ చేసి ఎటువంటి సమస్య ఉన్నా, ఎంత జటిలమైన సమస్య వచ్చినా మేమే పరిష్కారం చేసుకొని సమస్య సాల్వ్ చేసినాం. కానీ వాళ్ళకి ఎక్కడ కూడా మేము తొలగోలేం.
ఓకే, సాధారణంగా ఒక రూలింగ్ పార్టీలోకి మనకి రమ్మని పిలుస్తూ ఉంటారు. మరి మీరు ఎప్పటి నుంచో కాంగ్రెస్లోనే ఉన్నారు, మరి వాళ్ళు పిలిచినప్పుడు మీరు వెళ్ళాలి, రూలింగ్ పార్టీలోకి వెళ్తే మనకు కొంచెం ఇది వస్తుందని మీకు ఎప్పుడు అనిపించలేదు?
అంటే మేము విలేజ్లో మాకు వన్ సైడ్ సపోర్ట్ మేడం. మాకు కావాల్సింది మా గ్రామం. మా గ్రామంలో వన్ వే ఉంది మాకు. మాకు రూలింగ్ అనేది రూలింగ్ పార్టీ ఉన్నా మా విలేజ్కి వచ్చేసరికి ప్రతి వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసేవాళ్ళు. మేము డెవలప్మెంట్లో అన్ని విధాలు సహకరించేవాళ్ళు. మాకు అక్కడ ఎంత వాళ్ళు ప్రెజర్ చేసినా పార్టీ మారాలనే ఆలోచన మాకు రాలేదు. ఎలా పది సంవత్సరాలు గతంలో కాంగ్రెస్ ఉంది, పది సంవత్సరాలు టీఆర్ఎస్ తర్వాత రేపు అవకాశాలు మాకు కూడా వస్తాయని అదే ఒక దృఢ నిశ్చయంతో మంచి రోజులు వస్తాయని చెప్పి ఇలా మేము అట్లే ఉన్నాం. ఈరోజు భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీది ఉంది. ఇలా భగవంతుడు మాకు కూడా అవకాశాలు ఇచ్చాడు. మరి ఇప్పుడు మా ఇస్నాపూర్ గ్రామం కాదు, మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీలో మా ఊర్లో ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద ఫైట్ చేసి చుట్టుపక్కల గ్రామాలు కూడా మాకు అన్ని కలిసినాయి. ఒక పెద్ద మున్సిపాలిటీగా ఏర్పడింది ఇస్నాపూర్. మరి వాళ్ళ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి అభిమానించి ఆ భగవంతుని ఆశీస్సులతోటి మాకు మళ్ళీ అవకాశాలు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గతంలో కంటే కూడా వంద రెట్లు అభివృద్ధి చేయడానికి మేము ఎల్లవేళలా పనిచేస్తాం.
సో అన్న, ఇప్పుడు మున్సిపాలిటీ అయింది కదా ఇప్పుడు ఇస్నాపూర్, మరి ఇప్పుడు మీరు చేసిన అభివృద్ధి సరిపోతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా అభివృద్ధి కావాలి దీనికి అని అనుకుంటున్నారా? ఒకవేళ అలా అనుకుంటే ఎలాంటి అభివృద్ధి చూడాలని చేయాలని అనుకుంటున్నారు?
అంటే మేము గ్రామం ఉన్నప్పుడే అంత అభివృద్ధి చేయగలిగాం. ఇలా మున్సిపాలిటీ మనది. మున్సిపాలిటీ అంటే మాకు స్టే- స్టేట్ ఫండ్స్ వస్తాయి, సెంట్రల్ ఫండ్స్ వస్తాయి. మున్సిపాలిటీ అంటేనే ఒక ప్రత్యేకంగా ఆ, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక డెవలప్మెంట్ ఫండ్ ఇస్తుంది. మరి గతంలో కంటే కూడా ఇంకా అభివృద్ధి చేసే సత్తా మాకుంది కాబట్టి అవకాశం ఇస్తే, ఎన్నో సమస్యలు ఉన్నాయి, బట్ అన్నిటి మీద అన్నిటి శ్రద్ధ తీసుకొని ఇంకా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం మేడం.